నంద్యాలలో ఊరికినే గెలిచేస్తామనుకున్న తెలుగుదేశానికి అతిపెద్ద సమస్య సవాల్ విసిరింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. శిల్పామోహన్ రెడ్డికి టిక్కెట్ ఇవ్వడం ఒక సవాల్ అయితే, శిల్పా చక్రపాణి రెడ్డితో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీకి రాజీనామా చేయించి పార్టీలోకి తీసుకోవడం అన్నది మరొక అతిపెద్ద సవాల్. ఎథికల్గా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేసిన వ్యూహంతో పెద్ద షాక్ తిన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎదురుదాడి చేయడానికి గ్రౌండ్ లెవెల్లో పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తుంది, అభివృద్ధిని అస్త్రంగా తీసుకుంటుంది. కానీ దానికంటే కూడా సెంటిమెంట్ రాజేయడం అవసరం అన్నటువంటి కోణం ఒకవైపున రాజుకుంటున్నటువంటి సమయంలో ప్రచారం కొత్త పుంతలకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందన్నటువంటిది తెలుగుదేశం అధిష్టానం గుర్తిస్తుంది. అందులో భాగంగా రాయలసీమ ప్రాంతంలో ప్రజలందరిలో ఎక్కువగా ఇమేజ్ ఉన్నటువంటి సినిమా యాక్టర్ బాలకృష్ణ. ఒకవైపున chandrababuకి వియ్యంకుడు, లోకేష్కి మాంగారు, మరోవైపు సినిమా స్టార్గా ప్రజలందరి మన్ననలు పొందినటువంటి బాలకృష్ణని అర్జెంటుగా నంద్యాలకి తీసుకొచ్చి ప్రచారం చేయించాలన్నటువంటి ఉద్దేశం అయితే ఆ పార్టీలో స్పష్టంగా కనబడుతుంది. ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒక ఊపు, జగన్ దాదాపు పది రోజులు అక్కడే తిష్ట వేసి ప్రచారం చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో జగన్ పర్యటన పూర్తయ్యాక చిట్ట చివరి మూడు రోజుల్లో, ప్రచార గడువు ముగిసే చిట్ట చివరి మూడు రోజుల్లో బాలకృష్ణతో ఊరు వాడా తిప్పడం ద్వారా మొత్తం సీన్ని రివర్స్ చేయాలన్నటువంటి ప్రయత్నానికి తెరతీయబోతుంది తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే chandrababu నాయుడు వెళ్ళినా, లోకేష్ వెళ్ళినా, లేకపోతే మరొక నాయకుడు మరొక మంత్రి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళకి వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఇమేజ్ కంటే కూడా పార్టీ పరంగా లేకపోతే ప్రభుత్వ పరంగా తీసుకొచ్చినటువంటి వాళ్ళు ఎక్కువ కనబడుతున్నారు. కానీ జగన్కి వెళ్ళినప్పుడు పెద్ద ఎత్తున ప్రజల్లో ఆదరణ కనబడుతుంది. ఈ ఆదరణకి కౌంటర్ అటాక్ చూపించాలంటే కనుక అలాంటి చరిష్మా మరొక వ్యక్తికి ఉంది, అది ఒక బాలకృష్ణకి మాత్రమే అని నమ్ముతున్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు అయితే జగన్ని దెబ్బ కొట్టాలంటే, ఎందుకంటే పల్లెటూళ్ళల్లో రాయలసీమ పల్లెల్లో ఒక క్రియాశీలకమైనటువంటి ఇష్యూ ఉంటుంది. ఎదుటి వాళ్ళు డామినేట్ చేసినప్పుడు అక్కడ మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఫీల్ అవుతుంటారు. అది వైసీపీ అయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా ప్రత్యర్థి కనుక స్ట్రాంగ్గా అక్కడ ప్రచారం చేసినప్పుడు యువతలో ఉన్నటువంటి వాళ్ళు వీక్ అవుతుంటారు. దానికి రివర్స్లో అంతకంటే ఘాటుగా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం వాళ్ళకు ఉంటుంది. అందుకు అనుగుణమైనటువంటి నేతని, ఆ చరిష్మాని వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటారు. కాబట్టి జగన్ చరిష్మాని ఢీకొట్టగలిగినటువంటి వ్యక్తిగత ఇమేజ్ బాలకృష్ణకు ఉంది కాబట్టి బాలకృష్ణ రంగంలోకి దించమని పంచాయతీ లెవెల్లో ఉన్నటువంటి నాయకులు, గ్రామాల్లో ఉన్నటువంటి సర్పంచ్ స్థాయి నాయకులందరూ కూడా పార్టీ అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. పార్టీ అధిష్టానం కూడా బాలయ్యతో చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. అదే జరిగితే కనుక చిట్ట చివరిలో బాలకృష్ణ మూడు రోజుల పాటు భారీ ఎత్తున ప్రచారం చేసేటువంటి అవసరం ఉంది, అవకాశం కూడా కనబడుతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.